Ma'am, pornography దీని గురించి మాట్లాడితే ఇది ఒక భూత కిందే మన ఇండియాలో ఇప్పుడు ఉంది. అయితే అసలు ఈ pornography ఇప్పుడు పెద్దవాళ్ళు పిల్లలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు చూసేస్తున్నారు. అది ఏజ్తో సంబంధం లేదు, జెండర్తో సంబంధం లేదు, ప్రతి ఒక్కరు చూసడానికి అది ఒక కార్టూన్ టైప్లోనే అయిపోయింది. అయితే లైక్ ఇది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ మొబైల్లో చూస్తున్నారా, వాళ్ళ మొబైల్లో చూస్తున్నారా, అది సెకండరీ. అసలు ఈ pornography చూడడానికి గల కారణం పేరెంట్స్ అని కొంతమంది అంటున్నారు. సో ఇప్పుడు చూసే పిల్లలది తప్పు అంటారా, లేకుంటే వాళ్ళు చూడడానికి అవకాశం ఇస్తున్న పేరెంట్స్ తప్ప మ్యామ్?
తప్పకుండా అది పేరెంట్స్దే అండి. పాన్ అనేది ఇప్పుడు మీరు అన్నట్టు it's available. ఒకప్పుడు అది అవైలబుల్ ఉండేది కాదు కాబట్టి కొంచెం నియంత్రణ ఉండేది. ఇప్పుడు పిల్లలకి తెలీదు, ఒక బర్గర్ గురించి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారో వాళ్ళు పాన్ గురించి కూడా అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన డిస్కషన్లో వచ్చినట్టు చిన్నపిల్లలు కూడా దీంట్లో ఇంక్లూడ్ అయ్యి ఉన్నారు. సో ఇలాంటప్పుడు ఎవరిది తప్పు? ఒకప్పుడు పిల్లలు ఒక్కళ్ళే పడుకోవాలి అంటే భయపడేవాళ్ళు, వాళ్ళని అసలు పడుకొనిచ్చేవాళ్ళు కాదు. అట్లీస్ట్ ఒక 10 years వచ్చేదాకా అన్నా పిల్లలు పేరెంట్స్ తోటే పడుకునేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళకంటూ ఒక రూమో ఒక ప్లేసో ఉండేది. అండ్ దానికి తగ్గట్టుగానే పేరెంట్స్ బిహేవ్ చేసేవాళ్ళు, వాళ్ళ పర్సనల్ లైఫ్ తోటి వాళ్ళ ఇంటిమసీ తోటి కూడా అలాగే బిహేవ్ చేసేవాళ్ళు. అది కొంచెం నియంత్రణ, కంట్రోల్ ఉండేది. ఇప్పుడు ఏమవుతుంది అంటే, నాకు తెలిసిన ఒక ఫ్యామిలీలో చెప్పారు, వాళ్ళ అపార్ట్మెంట్లో నా ఫ్రెండ్ కూతురు, ఫ్రెండ్ కాదు ఒక క్లయింట్ కూతురు is in third class. వాళ్ళ దాని ఫ్రెండ్ కూడా బాంబేలో అనమాట ఇది, దాని ఫ్రెండ్ కూడా థర్డ్ క్లాస్, దాని క్లాస్మేట్. స్కూల్కి వచ్చిన తర్వాత అది వాళ్ళ పేరెంట్స్ మధ్య ఏం జరిగింది అన్నది ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ దీనికి వచ్చి ఈ అమ్మాయికి అంతా ఏంటిది అంటే కన్ఫ్యూజ్ అయిపోయింది, భయపడిపోయింది, ఏం జరుగుతుంది ఇది అని. వచ్చి వాళ్ళ మదర్కి ఎక్స్ప్లెయిన్ చేసింది. వాళ్ళ మదర్ వెళ్ళి స్కూల్లో అడిగింది, how is this possible, ఇలాంటి డిస్కషన్ ఎలా మీరు ఎంకరేజ్ చేస్తున్నారు అంటే, ఇది ఎవరు స్కూల్ తప్ప, స్కూల్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వాళ్ళిద్దరూ పర్సనల్గా లంచ్ బ్రేక్లో మాట్లాడుకున్న మాటల గురించి స్కూల్కి ఎలా తెలుస్తుంది?
ఎస్.
హవెవర్ స్కూల్ వాళ్ళు ఏం చేస్తారు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్, మంచి గుడ్ బిహేవియర్ బ్యాడ్ బిహేవియర్. మన స్కూల్ వెళ్ళేదే ఒక డిసిప్లిన్, ఒక నియంత్రణ తెలుసుకోవడానికి. సో అది స్కూల్ ఫంక్షన్ అగ్రీడ్. కానీ పేరెంట్స్ ఫంక్షన్ కూడా ఉంది కదా. ఇప్పుడు వచ్చిన పేరెంట్స్ జనరేషన్ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్లో, కొంచెం ఎలీట్ స్కూల్స్లో ఇప్పుడు వినేది ఏంటి అంటే, నేను ఒక స్కూల్లో వెళ్ళినప్పుడు ప్రిన్సిపల్ అంది, ఒక పేరెంట్ వచ్చి అన్నాడట, మా పిల్లాడికి పాటీ ట్రైనింగ్ ఇవ్వండి మీరు అని. అయినా పాటీ ట్రైనింగ్ కూడా స్కూల్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారా? అంటే వాడికి షిట్కి వెళ్ళడం, ఎప్పుడు వెళ్ళాలి, ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి అని కూడా స్కూల్ వాళ్ళు నేర్పించాలి అంటే మరి పేరెంట్స్ చేసిన పని ఏంటి? కానీ వదిలేయడమేనా? కన్నాము, వాళ్ళకు ఫీజు కడుతున్నాము, వదిలేసాము. ఇప్పుడు ఇలా ఉంటే యాటిట్యూడ్ పేరెంట్స్ది, పిల్లలు ఎలా జరుగుతారు? మరి ఫస్ట్ క్లాస్కి పానే చూస్తాడు వాడు, అంతేనా కదా? మన ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నాడు మా పిల్లాడు, ఇంత మంచిగా పర్ఫెక్ట్గా, ఎన్నో ఎన్నో స్కూల్స్ ఇప్పుడు కొత్తగా బాగా డిమాండ్లో వచ్చిన గ్రూప్ కౌన్సిలింగ్ ఏంటి అంటే ఆపోజిట్ జెండర్ అట్రాక్షన్ పెద్ద ప్రాబ్లం ఇది. అదేదో మూవీ బేబీ అని చూశారు కదా, దాని తర్వాత ఎన్ని డిస్కషన్లో అయ్యాయి వాటి మీద.
ఎస్.
సో మీరు ఏం చూపిస్తున్నారు మీడియాలో, ప్రోగ్రామ్స్ ఎలాంటివి పెడుతున్నారు? వచ్చిన ఇప్పుడు నెట్ఫ్లిక్స్ దగ్గర నుంచి ప్రతిదీ ఓటీటీలో అవైలబుల్ ఉంది. దానికి పేరెంటల్ కంట్రోల్ ఎక్కడుంది? ఇప్పుడు మీరు ఒక ఎంఎన్సీకి వెళ్ళారనుకోండి, ఎంఎన్సీ మల్టీనేషనల్ కంపెనీ, ఒక కార్పొరేట్ కంపెనీకి వెళ్ళారు.
ఎస్.
మీరు ఆ కార్పొరేట్ కంపెనీలో కూర్చుని ఇన్స్టాగ్రామ్ చూసుకోవడానికి కుదరదు, ఎందుకంటే వాళ్ళకి ఫైర్ వాల్స్ ఉంటాయి. గూగుల్ ఓపెన్ చేయగానే టక్ కట్ అయిపోతుంది. అది ఇంట్లో ఎందుకు లేదు? అది అవైలబుల్ ఉంది కదా. మనం అంతా ఎలీట్ పీపుల్ అందరు కార్పొరేట్స్ తెలిసిన వాళ్ళే, ఎడ్యుకేటెడ్ వాళ్ళే, అంత అవగాహన అంత రీచ్ అందరికీ ఉంది. మరి అది ఇందులో ఇంట్లో ఎందుకు పెట్టట్లేదు? ఎస్, మీరు ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వడానికి ఫోన్ ఇస్తున్నారు, మరి దీనికి నియంత్రణ ఏం చేయగలుగుతారు? ఎక్స్ప్లోర్ చేయండి, ఏమేమి ఉన్నాయి దాంట్లో ఎక్స్ప్లోర్ చేయండి. ఆన్లైన్ క్లాస్ జరుగుతున్నంతసేపు పక్కన కూర్చుంటే ఏం పోయింది? వాళ్ళకి సపరేట్ రూమ్స్ ఎందుకు పిల్లలకి? రూమ్ ఒకవేళ బెడ్రూమ్ ఉంటే వాళ్ళ ఇండిపెండెన్స్ ఓకే, మీకు ఒక ఇండిపెండెంట్ రూమ్ ఉంది అంటే మీకు independence, decision making, taking care of yourself అవన్నీ వస్తాయి, అగ్రీడ్. కానీ పేరెంట్ రోల్ తగ్గిపోతుంది. ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ నా దగ్గర అప్రోచ్ అవుతుంటారు, మా వాడు ఫోకస్ చేయట్లేదండి, అడమెంట్గా ఉన్నాడు, ఎన్ని చెప్పినా వినడు, స్కూల్లో బాగానే బిహేవ్, మొన్న రీసెంట్గా వచ్చింది ఒక కేసు, స్కూల్లో బాగానే బిహేవ్ చేస్తాడు, కానీ ఇంట్లో పేరెంట్స్ ఎవరైనా ఏమైనా అంటే అరిచేస్తాడు, పేరెంట్స్ని తిడతాడు కొడతాడు, పేరెంట్స్ని తిడతాడు కొడతాడు. How are you accepting it? మీరు ఎందుకు ఆ లీనియన్స్ ఇచ్చారు అంటే, ఇప్పుడు పేరెంటింగ్లో ఏమవుతుందంటే చిన్నపిల్లలు కొన్ని బ్యాడ్ వర్డ్స్ వాడతారు, ముద్దు ముద్దుగా మాట్లాడతారు కదా, కొన్ని బ్యాడ్ వర్డ్స్ బ్యాడ్ బిహేవియర్ ఉన్నా అదో చూడు వాడు ఎలా చెప్తున్నాడు చూడు అని మనం 10 మందికి చూపిస్తాం.
ఎస్.
వాళ్ళు వచ్చిన ప్రతి వాళ్ళకి వీడు చూడు దొంగరాస్కెల్ అని ఎలా అంటాడు చూడు అని అనిపిస్తాం. అంటాడు వాడు, వాడికి తెలీదు, రీఇన్ఫోర్స్ అవుతుంది అది ఆ బిహేవియర్. మీరు అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ ఏంటి అంటే, ఇప్పుడు నేను మా అమ్మమ్మ స్టైల్ ఆఫ్ అప్బ్రింగింగ్ ఎలా ఉండేది, నా కజిన్ ఉండేవాడు, వాడు చిన్నగా ఉన్నప్పుడు పాక్కుంటూ వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చేవాడు ఎవరన్నా గెస్ట్లు వస్తే. పాక్కుంటూ వెళ్ళి తెచ్చేవాడు అంటే కిందంతా పడుతూనే ఉంటాయి నీళ్లు. మా అమ్మమ్మ ఎంకరేజ్ చేసేది, తర్వాత తుడుచుకునేది. ఇప్పుడు మనం అలా చేయనిస్తామా? కింద పడి అయ్యో అయ్యో పడిపోయావు పడిపోయావు, డెటాల్ తీసుకురా, క్లీనింగ్ తీసుకురా, ఇది తీసుకురా అది తీసుకురా, అంత ప్యాంపరింగ్. లేకపోతే వాడు ఏమన్నా చేయని వదిలే, అంత లీనియన్స్. ఎక్కడ బ్యాలెన్స్ ఉంది? ప్యాంపరింగ్ చేయడం తప్పు కాదు, ఎంత ప్యాంపర్ చేయాలో అంతే ప్యాంపర్ చేయాలి. ఎలా values, family is the first school అన్నప్పుడు వాల్యూ సిస్టమ్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంకా సిగ్మండ్ ఫ్రాయిడ్ అని ఒక సైకాలజిస్ట్ ఉన్నారు, ఆయన ఏం చెప్పాడు, he's father of psychoanalysis, చాలా పెద్ద చాలా ఫేమస్ సైకాలజిస్ట్. ఆయన అన్నాడు, ఫస్ట్ 5 years పూర్తి పర్సనాలిటీ ఫామ్ అవుతుంది మనిషికి.
మనం చిన్నపిల్లలకి ఏం తెలుసు వాళ్ళ ముఖం అంటాం. ఫస్ట్ 5 years వాళ్ళని మనం కన్సిడర్ కూడా చేయం. పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళ ముందే తిట్టుకుంటాం, వాళ్ళ ముందే ఇంటిమేట్గా ఉంటాం, వాళ్ళ ముందే ఇష్టం వచ్చినట్టు చేస్తాం, వాళ్ళకేం తెలుసు అని అంటాం. కానీ ఇదంతా అబ్జర్వ్ అవుతున్నారు.
ఎస్.
అండ్ చాలా మటుకు ప్రతి మనిషి అబ్జర్వేషన్ తోటే నేర్చుకుంటాడు, చెప్తే నేర్చుకోరు. నువ్వు లిటర్ చేయొద్దు ఓఆర్ఆర్లో అంటే నువ్వు ఫస్ట్ లిటర్ చేయకు, నువ్వు నీ బిస్కెట్ ప్యాకెట్లు అవన్నీ ఓఆర్ఆర్ మీద పడే, ఎక్కడ పడేకు, కీప్ your environment clean అని మనం అంటే సరిపోదు, ప్రీచ్ చేయడం సరిపోదు, ప్రాక్టీస్ కూడా చేయాలి. ఫస్ట్ మనం ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. అయితే తల్లిదండ్రులు మా అబ్బాయి చాలా స్క్రీన్ అడిక్ట్ అవుతున్నాడండి అంటే మీ స్క్రీనింగ్ తగ్గించుకోవాలి. That is the main thing. వాడు ఎడిక్ట్ అవుతున్నా, ఎందుకు అడిక్ట్ అవుతున్నాడు? మీరు టైం ఇవ్వట్లేదు కాబట్టి. నాకు బోర్ కొడుతుంది, నువ్వు ఎంతకీ టైం ఇవ్వట్లేదు, అందుకని నేను అడిక్ట్ అవుతున్నా. నువ్వు టైం ఇస్తే హ్యాపీగా నీతో ఆడుకుంటూ ఉంటా. చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశారు వీటి మీద. సైకాలజిస్టులు ఆల్ ఓవర్ వరల్డ్ దీని గురించి కన్సర్న్ ఉంది. చాలా చాలా ఎక్స్పెరిమెంట్లు చేసి అన్ని ఎక్స్పెరిమెంట్లు టెడ్ టాక్స్లో కానివ్వండి, ఇంటర్నెట్లో కానివ్వండి, చాలా చాలా అవగాహన పెంచేలాగా వీడియోస్ ఉన్నాయి. వాళ్ళు అంటున్నారు, గట్టిగా అరిచి అరిచి మొత్తుకుంటున్నారు, please give time to your children. నేను థెరపీకి వెళ్ళకూడదు, కౌన్సిలింగ్ సెషన్ తీసుకోకూడదు అని అనట్లేదు, అంతవరకు తెచ్చుకోకండి, మీరు ముందే రియాక్ట్ అవ్వండి. యాజ్ ఏ పేరెంట్ ఫస్ట్ మీరు థెరపీకి వెళ్ళాలి. మీకు అర్థం కావాలి పిల్లల్ని ఎలా పెంచాలి అని. పిల్లల్ని ఎలా పెంచాలి అని మీ పెద్దవాళ్ళు చెప్పినట్టు మీరు వినలేకపోతే, పోనీ వాళ్ళ సజెషన్ మీకు నచ్చకపోతే, మీరు ఎలా పెంచాలో మీరు అవగాహన పెంచుకోండి. మీకు ఫోన్ ఎలా వాడాలి, ఐఫోన్ బెటరా, యాప్ ఇది శాంసంగ్ బెటరా, ఇంకో బ్రాండ్ బెటరా అనడానికి మీరు రివ్యూ చూస్తున్నప్పుడు పిల్లల గురించి కూడా అవైలబుల్ ఉంటుంది కదా.
ఎస్.
ఎక్కడంటే అక్కడ మీరు if you have will power you can do it కదా. మీకు విల్ నాకు చేయాలి అన్న ఆలోచన ఉంది అంటే ఎక్కడి నుంచన్నా వెతకచ్చు ఇన్ఫర్మేషన్. మా లాంటి ఆర్గనైజేషన్స్ ఉంటాయి మీకు హెల్ప్ చేయడానికి. మీకు A to Z అంటే చేయి పట్టుకుని నేర్పించి చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం, ప్రొవైడెడ్ మీరు రావాలి కదా. అవగాహన ఎన్నో స్కూల్స్ వాళ్ళు అంటారు, మేడం పీటీఎంలో మనము ఒక సైకలాజికల్ సెషన్ పెడదాము అని. గాయబ్, పేరెంట్స్ ఎవరు రారు. పీటీఎంస్కి వచ్చేది ఎందుకు అంటే, పేరెంట్ టీచర్ మీటింగ్కి వచ్చేది ఎందుకు అంటే, మా వాడికి 90% ఎందుకు రాలేదు, మీరు సరిగ్గా ఎందుకు చెప్పట్లేదు వాడికి, ఇంట్లో భలే చెప్తాడే, స్కూల్కి వచ్చేటప్పటికి ఇలా ఎందుకున్నాడు, లేకపోతే వీడితోటే కూర్చుంటాడు వాడు కూడా, ఫస్ట్ క్లాస్లో వీళ్ళిద్దరికీ ఇంత పర్సంటేజ్ వచ్చింది, సెకండ్ క్లాస్కి వచ్చేటప్పటికి ఎందుకు తగ్గింది వీడికి, లేకపోతే ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి ఎందుకు తగ్గింది. ఒక్కొక్కళ్ళ అబిలిటీ ఒక్కొక్కలాగా ఉంటుంది, అందరి బిహేవియర్ ఒకలాగానే ఉంటుందా? మీకు మీ భర్తకి ఎలా తేడా ఉందో, మీకు మీ చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి ఎలా తేడా ఉందో, ఒక్కొక్క ఇండివిజువల్లో ఒక్కొక్క యునీక్నెస్ తోటి పుడతారు. వాళ్ళకున్న యునీక్ స్కిల్స్ అబిలిటీస్ ఉంటాయి, వాటిని బట్టి వాళ్ళు పైకి వస్తారు. అందరికీ అన్నీ రావాలని లేదు. మీరు యాక్సెప్ట్ చేస్తారు మన ముందు, మళ్ళీ బిహేవ్ చేసేది ఇంటికి వెళ్ళి సేమ్ థింగ్.
టీచర్స్ ముందు లేదండి ఇలా చేయాలి అలా చేయాలి, ఓకే మ్యామ్ ఓకే మ్యామ్ అంటారు. కొంతమంది ఎడ్యుకేటెడ్ పేరెంట్స్, కాస్త అవగాహన ఉన్న పేరెంట్స్, ఎడ్యుకేషన్ ఒకటే కాదు అన్ఎడ్యుకేటెడ్ కూడా కొంచెం సంస్కారం ఉన్న పేరెంట్స్ టీచర్స్ చెప్పింది వింటారు, అర్థం చేసుకుంటారు. కొంతమంది ఉంటారు యారగెన్స్, మేము ఫీ పే చేయట్లే మీకు, మీరు కదా చూసుకోవాలి అంటే స్కూల్ చూసుకోవడానికి రెడీగా ఉంది కాబట్టి వాళ్ళు స్కూల్ ఓపెన్ చేశారు, కరెక్టే. కానీ వాళ్ళదే నా అంతా బాధ్యత. మీరేం చేస్తున్నారు అలా అయితే? ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి. మా ఆవిడకి తెలుగు ఇంగ్లీష్ రాదండి, she can't do it. Okay, she can't do it, she doesn't have to teach, she just have to spend time there. కూర్చో అంతే, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడు అంతే, నువ్వేం చేయక్కర్లేదు. నీకు అర్థం కాలేదా టీచర్స్ దగ్గర నుంచి హెల్ప్ తీసుకో. మేడం నేను గైడ్ చేయడానికి రెడీగా ఉన్నాను, కానీ నాకు ఇంగ్లీష్ రాదు, లేకపోతే నాకు మ్యాథ్స్ రాదు, నాకు మ్యాథ్స్ రాదు కాబట్టి వీళ్ళని ఎలా గైడ్ చేయాలో మీరు చెప్పండి, నేను చేస్తాను అని అంటే, మేడం ఈ వర్క్షీట్ ఫినిష్ చేస్తే బాగుంటుంది అని టీచర్ ఏదో సలహా ఇస్తుంది, అది ఫాలో అవ్వండి, సింపుల్. అది కాకుండా మీరు టీచర్స్ని, స్కూల్స్ని, లేకపోతే ఇంకెవరినో బ్లేమ్ గేమ్ ఒకటే అలవాటు చేసుకుంటున్నారు అందరూ. నిన్ను బ్లేమ్ చేస్తా లేకపోతే నన్ను బ్లేమ్ చేస్తావు. అది వైఫ్ అండ్ హస్బెండ్ అవనియండి, స్కూలు, పేరెంట్, గ్రాండ్ ఎవరో ఒకళ్ళు, ఒక బలీకా బక్రా అక్కడ వాళ్ళ మీద తోసేయాలంతా. వాళ్ళకి ఏం తప్పులు వచ్చినా వాళ్ళ మీద తోసేయాలి. సో అలాంటప్పుడు ఇప్పుడు చెప్పండి, పాన్ చూస్తున్నారు చిన్నపిల్లలు అంటే ఎవరిది తప్పు?
పేరెంట్స్కి.
డెఫినెట్గా అలాంటి గ్యాడ్జెట్స్ ఇవ్వకండి. ఎందుకు ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ తగ్గిపోయాయి. ఒకవేళ ఉంటే అది మీ ల్యాప్టాప్లో ఇవ్వండి, లేకపోతే ఇంకో దాంట్లో ఇవ్వండి. ఫోన్ యాక్సెస్ తగ్గించండి, లేకపోతే ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నంతసేపు మీరు పక్కన ఉండండి, మీ ఫోనే ఇవ్వండి. మీ ఫోన్ ఇచ్చి అక్కడే కూర్చుని వాళ్ళది అయిపోయిన తర్వాత మీరు ఏ పేపరో చదువుతూ కూర్చోవచ్చు అంతసేపు. నేనేం చేయాలి, నా టైం వేస్టా అంటే ఎలాగా? అలాంటప్పుడు ఇలాంటి బిహేవియర్ అవుట్పుట్సే వస్తాయి. మీరు ఎంతవరకు మీకు టైం ఇస్తే మీకు వాళ్ళు అంత టైం ఇస్తారు. మీలోంచి వచ్చిన పిల్లలు వాళ్ళు ఎక్కడి నుంచో అడాప్ట్ చేసి తెచ్చుకున్న వాళ్ళు కాదు. మీరంతా ప్రేమతోటి పుట్టించిన పిల్లలతోటి ఎంత ప్రేమగా ఉండాలి. వాళ్ళని ఒక బాధ్యత అని చెప్పి పక్కన పడేస్తే ఎలాగా? కొంతమంది ఉంటారు కుక్క పిల్లల్ని కూడా నెత్తి మీద పెట్టుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని మాత్రం సరిగా చూసుకోరు.
Yes yes ma'am.
ఎందుకు అంటే సొసైటీ వాళ్ళకి ఎలా ఏం చూపించాలి, ఎవరికి ఏం చూపిస్తున్నారు, మీరు ఏమి ఇస్తున్నాం మనము అన్నది మీకు ఏమంటారు స్వగతం ఉండాలి, ఇంట్రోస్పెక్ట్ చేయాలి. చేసి మీ పిల్లల్ని బ్లేమ్ చేయకూడదు. పిల్లలకి ఏం తెలియదు, they are innocent. మనము ఏంటి రాటు తేరిన క్రిమినల్స్నే కరెక్షనల్ హోమ్స్ అని చెప్పి వాళ్ళని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. వీళ్ళు ఇన్నోసెంట్ పీపుల్. అలాంటి చిన్న చిన్న పిల్లల్ని మీరు పాడు చేస్తున్నారు, అన్నెసెసరీ థింగ్స్ని వైరల్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్గా ఉండాలి. రెస్పాన్సిబుల్ ఫ్రీడమ్ని మేనేజ్ చేయండి. రెస్పాన్సిబుల్గా ఉంటే ఏదన్నా చేయొచ్చు. మన స్కై is the limit. అడ్వెంచరస్గా చేయండి, కెరియర్ ఓరియంటెడ్గా పెట్టండి, ప్రాబ్లమ్ సాల్వింగ్.